మెగా లో గ్రాటిట్యూడ్ సేల్ ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ ఆన్ వాల్యూ యాడెడ్ ఆఫర్ అన్ని బ్రాంచెస్ కి వర్తిస్తుంది నచ్చిన హీరో సినిమా వచ్చిన రోజు మార్నింగ్ షో చూడని వాడు అభిమానే కాదురా సర్లేరా అదేం కొత్త సినిమా ఏం కాదు కదా ఆ సినిమా ఎన్ని సార్లు చూసినా నాకు కొత్తగానే ఉంటుందిరా మీరు వస్తారంటే మిమల్ని మిమ్మల్ని తీసుకెళ్తాను రావాలనే ఉంది కానీ మా నలుగురు స్కూల్ కొడితే డౌట్ వస్తుందేమో పైగా ఆ హెడ్ మాస్టర్ మన నలుగురు మీద బాగా పగబట్టున్నాడు తండ్రి మన వెళ్ళకపోతే వాళ్ళకి డౌట్ వస్తుంది అసలు స్కూలే లేకపోతే అంటే హెడ్ మాస్టర్ ఈ రోజు స్కూల్ కి సెలవిస్తారు ఏ కారణం లేకుండా సెలవు ఎందుకు ఇస్తారు ఆయన ఎందుకు సెలవిస్తారు నేను ఇప్పిస్తా ఎలా చెప్పను చూపిస్తా హలో హెడ్ మాస్టర్ నారదముని స్పీకింగ్ హియర్ ఏమే నారదముని ఏమే నారదముని నువ్వు హైట్ రికార్డ్ విన్నాను నీకు బ్రెయిన్ కూడా లేదా ఎవరా నువ్వు నాకు ఫోన్ చేసి నాకు బ్రెయిన్ లేదంటావ్ అబ్బా నీకు ఫోన్ చేసి నీకు బ్రెయిన్ లేదు నీ ప్యూన్ కు బ్రెయిన్ లేదు అయినా ఆయన కలెక్టర్ ని ఎదురించి మాటలే అంత కైలి వచ్చినా నీకు పేరుపులు ఏంటి మాట్లాడేది కలెక్టర్ గారా సారీ నాకు తెలుసు సార్ ఏంటి తెలుసేది అసలు హెడ్ మాస్టర్ ఎలా అయ్యా ఎలా అవటం ఏంటి సార్ ఎంఏబిఈడి చదివేయను ఏయ్ ఏయ్ చదువు ఉంటే సరిపోతుందా అసలు జనరల్ నాలెడ్జ్ కామన్ సెన్స్ కొంచెం బ్రెయిన్ అన్న ఉండాలి కదా ఆయన అంటే ఇవ్వు డిఈ చనిపోతే తలవివకుండా స్కూల్ అడిపిస్తున్నావా అయ్యో డిఏఓ గారు చచ్చిపోయారా నాకు సార్ ఇప్పుడు తెలిసింది కదా సెలవిచ్చాయి అలాగే సార్ రే డిఓ గారు చనిపోయారంట స్కూల్ కి సెలవు గండి కొట్టే ఓకే సార్ వెళ్ళి என்ன வயிற்றுதா హలో మేము కూడా సినిమా చూడాలండి తల తీసి పక్కన పెట్టండి కొడు ఉన్నట్టుంది అమ్మా నా కొడక స్కూల్ ఎగ్గొట్టి థియేటర్ వస్తావా తిసి నచ్చతై పోएगा అబ్బా తెలియకుండా సినిమాకి వస్తావే వీడి వల్ల సగం సినిమా చూడలేకపోతున్నాంరా ఆ కాల నా దగ్గర ఉంటే వీడు తలే ఇంద తీసి ஏரா வச்சு நான் சினமா சூடு தரக்கி மூசேட்டர்

తలాటం రాకూడదంట వస్తే తల తీసేస్తాడంట నా తల తీసేస్తాడంటాడు ఎలా చూస్తున్నాడు చూడు ఆ తల నీది అనుకోలేదు అందుకే అన్నాను నా తల నాది కాబట్టి ఎవరిది అనుకున్నావు నువ్వు నా పని అయిపోయిన ఏం కూడా సినిమాకి వెళ్ళాను కాబట్టి సంగతి బయటపడింది లేకపోతే స్కూల్కి కి వెళ్ళాడనే కదా అనుకుంటాం మనం అబ్బా నువ్వు ఊరుకోవయ్యా జరిగింది ఏదో జరిగింది ఇంకెప్పుడు నీకు చెప్పకుండా వెళ్ళు నువ్వు వెళ్ళు తల సంపెత్తాడు తల అమ్మా దా దా

ఈ రోజు పేపర్ చూసారా ఈస్ట్ గోదావరి డిస్ట్రిక్ట్ సబ్ జూనియర్స్ ఫుట్బాల్ టీమ్ సెలక్షన్స్ ఈ ఆదివారం జరుగుతున్నాయి మీ ముగ్గురు వెళ్ళండి అవును మీరే ఎప్పుడూ ఇదే గ్రౌండ్ లో మీలో మీరు ఆడితే ఏంటి ప్రయోజనం అలాంటి చోటకెళ్తే మీ టాలెంట్ బయటకు వస్తుంది మీరు మంచి ప్లేయర్స్ అవడానికి ఛాన్స్ దొరుకుతుంది వెళ్తారా వెళ్ళాలనే ఉంది కానీ సెలెక్ట్ అవుతామా మాస్టర్ సెలెక్ట్ అవుతారా లేదా అనేది వెళ్తేనే కదా తెలిసేది కానీ చాలా ఊళ్ళ నుండి చాలా మంది వస్తారేమో కదా మాస్టారు ఆటలో అయినా యుద్ధంలో అయినా గెలవాలంటే మనం భయపడకూడదు ఎవరు వస్తే మీకేంటి మీ టాలెంట్ మీద నాకు నమ్మకం ఉంది మీ ముగ్గురిని నేను తీసుకెళ్తా మా ఇంట్లో ఒప్పుకోరు మాస్టారు ఊర్లో ఆడితేనే తిడతారు అలాంటిది పొరుగు రాటల కోసం వెళ్ళడం అంటే మా ఇంట్లో కూడా ఒప్పుకోపోవచ్చు మాస్టారు మీ పేరెంట్స్ తో నేను మాట్లాడతాను వాళ్ళని ఒప్పించి మిమ్మల్ని తీసుకెళ్లే బాధ్యత నాది సరేనా ఫుట్బాల్ ఆడడం కోసం వీడిని పొరుగురు పంపించాలా అందుకు నేను పెర్మిషన్ ఇవ్వాలా ఎందుకు వచ్చిన ఆటలండి ఇవేమైనా మా కూడు గుడ్డ పెడతాయి చెప్పండి మాస్టారు అలా అనకండి మీ వాడి టాలెంట్ గురించి మీకు తెలియదు ఏమిటండి వాడి గురించి నాకు తెలియంది అయినా మీరు మాస్టర్ కాబట్టి ప్రైవేట్ కి పంపించమంటే పంపిస్తాను అంతేగాని ఇలాంటి ఆటలకి సచిన్ పంపించండి అదేంటండి మీ పిల్లాన్ని మీరు ఎంకరేజ్ చేయకపోతే ఇంకెవరు చేస్తారు సచిన్ టెండూల్కర్ తండ్రి మీలా ఆలోచించుంటే ఈ దేశానికి ఓ సచిన్ దొరికేవాడా బైచింగ్ బూటియా తండ్రి మీలా ఆలోచించుంటే ఈ దేశం తరఫున ఆడేవాడా బైచింగ్ బూటియా ఆడేవాడే బుట్టో కాదు నాన్న బుటియా ఇండియా ఫుట్బాల్ టీం కెప్టెన్ ఓహోహోహోహో ఇప్పుడు నేను ఫుట్బాల్ పంపిస్తే ఆ బుట్టలేగా ఆ కాదు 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 ఆ బుట్టిగా అంత టోట్ అవుతాడనే తప్పకుండా అవుతాడు వాళ్ళ పేరెంట్స్ ఎంకరేజ్ చేసినట్టు మీరు కూడా ఎంకరేజ్ చేస్తే మాస్టర్ అంత చెప్తున్నారు కదా పంపించచ్చు కదా రేపు నిజంగా వాడు అంత పెద్దవాడైతే మనకు మన ఊరికే కదా పేరు వచ్చేది సర్లే సర్లే మాస్టర్ అంతలా చెప్తున్నారు కాబట్టి కాదని లేకపోతున్నాడు తప్పకుండా తీసుకెళ్ళండి చూడండి మేస్తారు మీరు చెప్పారు కాబట్టి మా ఊడిని పంపిస్తాను కాకపోతే ఒక విషయం ఎట్టి పరిస్థితిలోనూ మా ఊడి సెలెక్ట్ కావాలా ఎందుకంటే ఈ చుట్టుపక్కల నాకంటూ ఓ పేరుంది ఉంది పలానా బుల్లపాయి గారు అబ్బాయి సెలెక్ట్ అవ్వలేదంటే అది మన ఇమేజ్ కే డామేజ్ అందుకనే ఈ డబ్బు తీసుకోండి టాలెంట్ తో సెలెక్ట్ అయ్యాడా ఓకే ఏ గొడవ లేదు ఒకవేళ కాలేదనుకోండి ఈ డబ్బుతో మేనేజ్ చేసి మా ఊడిని సెలెక్ట్ చేసి దాంతో వాడికి ప్లేస్ దొరుకుతుంది నాకు పరువు తగ్గుతుంది నేను అడుగుతా అడుగుతాను చెప్తారా అడగండి మీ పరువు విలువ ఎంత పరువు ఎరువా ఇలువ ఇంత అని చెవడానికి కొన్నిటికి ఇలువ కట్టలేవండి కరెక్టే సార్ టాలెంట్ కూడా అంతే టీంలో ప్లేస్ డబ్బుతో కొనేది కాదు టాలెంట్ తో గెలిచేది ఆ టాలెంట్ మీ వాళ్ళు ఉందన్న నమ్మకం ఉంది మీకు కూడా నమ్మకం ఉంటే నాతో పంపించండి మా వాడి మీద మీకు ఎంత నమ్మకం వేస్తారు అలాగే తీసుకెళ్ళండి నమస్తే సార్ ఈ లెటర్ ఎంపీ గారు పంపించారు సార్ వాళ్ళిద్దరిని సెలెక్ట్ చేయమని అవును సార్ చేద్దాంలే ముందు ముందు ఆయనతో మనకు చాలా పనులు మొదలు పెడదామా సెలక్షన్ కమిటీ వాళ్ళు రావాలి కదా సార్ సెలెక్ట్ చేయాలంటే ఎవరు రాదు ఈ అజయ్ సెలెక్ట్ చేస్తే సెలెక్షన్ కమిటీ మొత్తం సెలెక్ట్ చేసినట్టు అర్థమైందా సరే సార్ హలో అబ్బాయి ఫైన్ మీరేంటి ఇలా వచ్చారు ఈ రోజు ఫుట్బాల్ సెలెక్షన్స్ కదా వీడు మా అబ్బాయి హర్ష ఓహో నువ్వేం చేస్తావో ఎలా చేస్తావో నాకు తెలియదు మా అబ్బాయి టీంలో సెలెక్ట్ కావాలి ఓకే ఓకే డోంట్ వరీ మీ వాడు సెలెక్ట్ అయిపోయినట్టే వెళ్ళు పిల్లలందరినీ రెండు టీమ్స్ గా డివైడ్ చేయి సార్ నా క్యాండిడేట్ లేదు ఉన్నారు సార్ మీ క్యాండిడేట్ సార్ అవును సార్ సార్ చూద్దాంలే థ్యాంక్ యూ సార్ వెళ్ళు వీళ్ళ నాడు కమన్ బాయ్స్ కమన్ బాయ్స్ గో గో ఆల్ ది బెస్ట్ బాగా ఆడండి సరే మాస్టర్ మీ ఇద్దరు ఎట్లండి మీ ఇద్దరు ఎట్లండి సార్ డివైడ్ చేసేయం సార్ ఓకే స్టార్ట్ ద గేమ్ మేము ఆడతాం సార్ టైం అయిపోయింది నెక్స్ట్ ఇయర్ అండి నెక్స్ట్ ఇయర్ ఆ అదేంటండి ఇంకా ఆడించలేదుగా ఏంట్రా నన్నే క్వశ్చన్ ఇస్తావా ఏంటి సార్ అలా అనుకండి సార్ ఏదో తెలియక అన్నాడు ఎంతో ఆస్తి వచ్చారండి అయితే వీళ్ళు బాగా ఆడతారు సార్ ఒక్క ఛాన్స్ ఇవ్వండి వీళ్ళు బాగా ఆడతారా డిసైడ్ నేను నువ్వు కాదు అందుకే కదా ఒక్క ఛాన్స్ ఇవ్వమంటున్నాను కుదరదు అని చెప్తున్నా కదా ఇంకా ఎలా కమాన్ సురేష్ ప్లీజ్ సార్ ఎంతో దూరం నుంచి వచ్చాం మీరు ఇప్పుడు కాదంటే వన్ ఇయర్ వెయిట్ చేయాలి ప్లీజ్ సార్ ఒక ఛాన్స్ ఇవ్వండి సార్ ప్లీజ్ సార్ ప్లీజ్ సార్ తీసుకెళ్ళి ఆడించు అలాగే హాయ్ బేబీ ఉమా గ్రౌండ్ లో ఉన్నా పండు ఈవినింగ్ మనం డెఫినెట్లీ కలుద్దాం బేబీ ఆడి చూడకుండా ఫోన్ మాట్లాడతాడేంటి

తప్పకుండా సెలెక్ట్ అవుతారు గేమ్ బాగా ఆడారు గోల్స్ బాగా చేశారు ఏమో ఎందుకు టెన్షన్ చూస్తుండండి గ్యారంటీగా మీ ముగ్గురు పేర్లు చదువుతారు నిజంగా వెళ్ళండి ఇదిగో చూడండి అందరు బాగా ఆడినా కొందరిని సెలెక్ట్ చేయాల్సి వస్తుంది కాబట్టి సెలెక్ట్ కాని వాళ్ళు ఫీల్ అవ్వకండి ఓకే టీంలో సెలెక్ట్ అయిన ఫోర్టీన్ ప్లేయర్స్ పేర్లు అని చదువుతాను ఆ పేరు గల వాళ్ళు సైడ్ లోకి వచ్చి ఓకే గోపాల్ కాశీ జగదీష్ హర్ష శంకర్ జాన్ అబ్దుల్లా పది పేర్లు ఆ నాలుగు పేర్లలో మనం ముగ్గురు పేర్లు బాగుండు పేర్లు మనం అయితే బాగుండు రా వాసు మన ముగ్గురులో కనీసం ఇద్దరు ఛాన్స్ దొరికినా చాలరా శర్మ రే మన ముగ్గురులో ఒక్కడు సెలెక్ట్ అయినా చాలరా కృష్ణ ఓకే బాయ్స్ ట్రై నెక్స్ట్ ఇయర్ ఎల్లండి ఎల్లండి బాగా ఆడారు సెలెక్ట్ అవుతారు అన్నారు కదా మాస్టర్ మరి మా ముగ్గురులో ఒక్కరు కూడా ఎందుకు సెలెక్ట్ కాలేదు మాస్టర్ ఒక్క గోల్ చేయనోళ్ళు కూడా సెలెక్ట్ అయ్యారు నేను ఎందుకు మాస్టర్ సెలెక్ట్ అవ్వలేదు బాగా అన్నప్పుడు కూడా సెలెక్ట్ కాకపోతే ఇంకెందుకు మాస్టర్ ఆడడం సురేష్ వీళ్ళందరికీ ట్రైనింగ్ క్యాంప్ ఎప్పటి నుంచి ఉంటుందో ఇన్ఫార్మ్ చేస్తామని చెప్పు అలాగే సార్ ఓకే ఎక్స్క్యూజ్ మీ ఏంటి వాళ్ళు ముగ్గురిని టీంలోకి ఎందుకు తీసుకోలేదు అది అడగడానికి నువ్వెవరు ఆడించమన్నావు ఆడించాను సెలెక్షన్ గురించి అడిగే అర్హత నీకు లేదు అన్యాయాన్ని ప్రశ్నించడానికి అర్హత లక్కర్లేదు అయినా బాగా ఆడిన వాళ్ళు కాదని ఏ మాత్రం ఆట రాని వాళ్ళని ఎందుకు సెలెక్ట్ చేశారు ఏంటి నన్నే క్వశ్చన్ వేస్తున్నావు నా ఇష్టం వచ్చిన వాళ్ళని సెలెక్ట్ చేస్తాను నీ వాళ్ళు నీకు గొప్ప కావచ్చు నాకు కాదు అయినా మీ వాళ్ళు నాకు టాలెంట్ ఏం పెద్ద కనిపించలేదు అందుకే సెలెక్ట్ చేయలేదు ఎంత డబ్బు ఇస్తే మా వాళ్ళు టాలెంట్ ఉన్న వాళ్ళుగా కనిపిస్తారు నీకు ఏంట్రా ఎక్కువ మాట్లాడుతున్నావు డబ్బుకు ఎమ్ముడు పోయేలా కనిపిస్తున్నానా అంతకంటే నీచంగా కనపడుతున్నావు ఏంటి నాకన్నా నీ టీం నీ ఇష్టమా ఈ టీమ్ ఏమన్నా నీ ఇంటి టీమ్ అనుకున్నావా నీ వీధి టీమ్ అనుకున్నావా డిస్ట్రిక్ట్ టీమ్ రేపు ఇలా ఆట రాని వాళ్ళతో వెళ్ళి ఓడిపోతే ఓ చజయ్ టీం ఓడిపోయింది అంటారు ఈస్ట్ గోదావరి డిస్ట్రిక్ట్ టీం ఓడిపోయింది అంటారు అప్పుడు పోయేది నీ పరువు కాదు జిల్లా పరువు అసలు నీలాంటి వాళ్ళ వాళ్ళే టాలెంట్ లేని వాళ్ళు అందలా ఎక్కుతున్నారు నిజంగా టాలెంట్ ఉన్న వాళ్ళు అవకాశాలు రాక ఆటకి దూరం అయిపోతున్నారు ఏంటి ఊరుకుంటున్నాను కదా అని ఓ స్పీచ్ ఇచ్చిస్తున్నావు అంటే మీ వాళ్ళని సెలెక్ట్ చేయనంత మాత్రాన నేను సెలెక్ట్ చేసిన టీం ఎందుకు పనికిరాదు అనుకుంటున్నావా అంటే ఈ టీం స్టేట్ టోర్నమెంట్ గెలవగల అనుకుంటున్నావా అవును డెఫినెట్లీ గెలుస్తుంది గెలవదు జోష్యం చెప్తున్నావా ఆ విషయం చెప్పడానికి జ్యోతిష్యం తెలియనక్కర్లేదు ఆట తెలిస్తే చాలు ఓహో నాకంటే ఎక్కువ తెలుసా నీకు ఆట సరే అయితే వాళ్ళతో నువ్వే ఒక టీం తయారు చేసుకో చేస్తాను ఎవరైతే నువ్వు ఆటకు పనికిరారన్నావో వాళ్ళతోనే ఒక టీం తయారు చేస్తాను నీ టీం మీద వాళ్ళని గెలిపిస్తాను ఏంటి ఛాలెంజ్ చేస్తున్నావా ఎస్ ఛాలెంజ్ చేస్తున్నాను ఈ రోజు పదిహేను వచ్చే నెల పదిహేను నీకు దమ్ముంటే టీమ్ తో గేమ్ అంటానికి రా మా వాళ్ళు గాని గెలిస్తే వాళ్ళ ముగ్గురిని నువ్వు టీమ్ లో తీసుకోవాలి నీ టీం ఓడిపోతే గ్రౌండ్ లో అందరు ముందు నీ కాళ్ళకి దండం పెట్టి వెళ్ళిపోతా అయితే నా కాళ్ళకి దండం పెట్టడానికి రెడీగా ఉండు నేను రెడీగా ఉండడం కాదు మా వాళ్ళ టీమ్ లో తీసుకోవడానికి నువ్వు రెడీగా ఉండు చా నీ మీద నీకు అంత నమ్మకం ఉందా ఆ మీద కాదు మా వాళ్ళ టాలెంట్ మీద నమ్మకం వాళ్ళు గ్యారంటీగా గెలుస్తారు గెలుస్తీరుతారు రైట్ అండ్ సీ ఏంటి అంతా డల్గా ఉన్నారు టీంలో సెలెక్ట్ అవ్వలేదనా సెలెక్ట్ అవునందుకు బాధగానే ఉంది కానీ మీరు అనవసరంగా ఛాలెంజ్ చేసినట్టున్నారు మాస్టర్ అవును మాస్టారు సెలెక్ట్ అవ్వని మేము వాళ్ళతో మ్యాచ్ ఎలా గెలుస్తాం పైగా మనకు టీం కూడా లేదు మాస్టర్ టీం ని నేను తయారు చేస్తాను తయారు చేసినా వాళ్ళ మీద మనం గెలవలేం మాస్టర్ అవును మాస్టారు ఓడిపోదాం అనిపిస్తుంది నిజమైన ఓటమంటే ఏంటో తెలుసా బరిలోకి దిగక ఓడిపోవడం కాదు దిగక ముందే ఓడిపోతాం అనుకోవడం తన మీద పడ్డ రాళ్ళకి భయపడి పారిపోతాడో పిరికివాడు ఎదురు తిరిగి పోరాడతాడు ఓ ధైర్యవంతుడు ఆరాళ్లతోనే కోట నిర్మించుకుంటాడు ఓ మేధావి అన్నాడు ఒక మహాన్ బావుడు పిరికి వాళ్ళ పారిపోతారో ధైర్యవంతులా ఎదురు తిరిగి పోరాడి గెలిచి అదే ఊర్లో గెలిచింది ఒప్పుకుంటారా లేదా నాకు నేను మాట్లాడతాను కదా ఏంటి మాట్లాడేది అసలు మీ గురించి మీరు ఏమనుకుంటున్నారు అయినా మీరు ఛాలెంజ్ అయినాక మీరు ఏమైనా ఛాలెంజ్ రావడం అనుకుంటున్నారా మీరు వచ్చి మాస్టర్ రావడానికి ఆయన ఈ ఊరు గురించి ఎప్పుడూ ఛాలెంజ్ చేస్తాం అండి మీరు అలా చేస్తారండి ఇప్పుడు చూడండి ఒక్కడ కూడా సెలెక్ట్ కానందుకు ఊరు పరుగు పోయింది నా కొడుకు సెలెక్ట్ గా నా పరువు పోయింది వీళ్ళని సెలెక్ట్ చేయింది టాలెంట్ లేక్ కదండి కోచ్ రాజకీయాల వలన ఆ రాజకీయాలు లేనిది ఎక్కడ మాస్టర్ వస్తే అదృష్టం రాకపోతే మన దుదృష్టం అని సరిపెట్టుకోవడమే అందరూ అలా సరిపెట్టుకోబట్టే నిజమైన టాలెంట్కి గుర్తింపు లేకుండా పోతుంది ఈ ముగ్గురులో టాలెంట్ ఉంది కాబట్టి వీళ్ళని ఎంకరేజ్ చేయాలనుకున్నాను వీళ్ళకి జరిగిన అన్యాయాన్ని ఎదిరించాలనుకున్నాను టాలెంట్ లేని వాళ్ళని ఎంకరేజ్ చేయడం ఎంత తప్పో టాలెంట్ ఉన్న వాళ్ళని ఎంకరేజ్ చేయకపోవడం కూడా అంతే తప్పు మీ భాషలో చెప్పాలంటే బీడు భూమిలో పంట వేయడం ఎంత తప్పో సాగు భూమిలో పంట వేయకపోవడం కూడా అంతే తప్పు కన్నవారి పేరు నిలబెట్టే పిల్లలు చాలా ఎక్కువ మంది ఉంటే ఉన్న ఊరు పేరు నిలబెట్టే పిల్లలు చాలా తక్కువ మంది ఉంటారు నాకు ఈ పిల్లలు మీ ఊరికి మంచి పేరు తెస్తారనే నమ్మకం ఉంది మీకు కూడా నమ్మకం ఉంటే నాకు అవకాశం ఇవ్వండి ఏంటండి ఇంకా ఆలోచిస్తున్నారు మాస్టర్ చెప్పింది కరెక్ట్ మన పిల్లల గురించి మన ఊరు గురించి ఆయన అంతగా ఆలోచిస్తుంటే మనం ఇంకెంత ఆలోచించాలి నిజమే కానీ ఊరు తరపు నుంచి ఆడాలంటే ప్రెసిడెంట్ గారు ఒప్పుకోవాలి కదా ఒప్పండి ఆయన ఏమైనా ఆస్తులు అడుగుతున్నాడే ఏటే పిల్లలు ఈ తరపున ఆడడానికి పెర్మిషన్ అడుగుతున్నాడే ఇచ్చేస్తా పాలే ప్రెసిడెంట్ నువ్వనేనా మీరే పర్మిషన్ ఇవ్వాలా లేదో ఆలోచించి చెప్తాను ప్రెసిడెంట్ గారండి అసలు మాస్టర్ గారు ఛాలెంజ్ చేయడానికి ఇంకో కారణం కూడా ఉందండి ఏంటది వాళ్ళు మమ్మల్ని సెలెక్ట్ చేయబడమే కాకుండా మన ఊరిని తిట్టారండి మన ఊరిని తిట్టాడా అవునండి ఏ ఊరు నుంచి వచ్చారంటే సగరెట్ అన్నామండి తొక్కలో సగరెట్ పల్లి నుంచి వస్తే టీమ్ లో ప్లేస్ ఇవ్వాలా అన్నారండి తొక్కలో సగరెట్ పల్లి అన్నాడా అవునండి అంతే కాదు మమ్మల్ని ఏమన్నా అనండి కానీ మా ఊరిని ఏమన్నా అంటే మా ప్రెసిడెంట్ గారు ఒప్పుకోరని చెప్పామండి అప్పుడేమన్నాడు బొంగులో ప్రెసిడెంట్ మమ్మల్ని ఏం చేస్తాడు అన్నాడండి బొంగులో ప్రెసిడెంట్ అన్నాడా ఆ విషయం వాడికి ఎలా తెలిసిందండి సరే అయితే వాడు పొగరాంచాల్సిందే సరే మాస్టారు ఊర్లో ఏం కావాలంటే అది వాడుకోండి ఏ పిల్లడు కావాలంటే ఆ పిల్లడిని ఆడించండి కావాలంటే నా కొడుకుని కూడా పంపిస్తాను మనకి కొడుకు ఆ పిల్లల్ని ఆడిం చేసుకోండి బాగానే ఉంది మరి ఆ స్కూలు ఆ అటెండెన్సె అటెండెన్స్ గురించి మీకు ఎందుకండి హెడ్ మాస్టర్ చెప్తాను ఆడే పిల్ల అందరికి అటెండెన్స్ చేseమని మాస్టర్ మీ పని మీద మీరు ఉండండి థ్యాంక్స్ అండి శ్రీను ఈ ఊర్లో ఫుట్బాల్ ఆడే పిల్లలు ఎవరు లేరా ఆ మా ఫ్రెండ్స్ ముగ్గురు ఉన్నారు మాస్టర్ కానీ వాళ్ళు ఫుట్బాల్ ఆడడం అనేసి క్రికెట్ ఆడుతున్నారు మాస్టర్ సరే అయితే మీ ఇద్దరు ఊర్లోకి వెళ్ళి వాళ్ళకి మ్యాచ్ గురించి చెప్పి నా దగ్గర తీసిరండి సరే మాస్టర్ మనం ఊర్లోకి వెళ్ళి మన టీంకి ఎవరు పనికి వస్తారు చూద్దాం ఏంటి మిగతా మీతో మేము ఫుట్బాల్ ఆడాలా అవునరా పదిహేను తారీఖున తూర్పు గోదావరి జిల్లా జట్టుకి మనూర్ జట్ కి మ్యాచ్ ఉంది మనూర్ జట్ మనూర్ జట్టు ఎక్కడ ఉంది లేదు కాబట్టి మాస్టర్ గారు మనందరితో కలిపి జట్టుని తయారు చేస్తానన్నారా అవునా మీకు కొంచెం ఫుట్బాల్ ఆడటం వచ్చు కదా అందుకే మాస్టర్ గారు మిమ్మల్ని తీసుకురామన్నారా రమ్మల్ గానే ఏసుకుంటూ వచ్చేదానికి క్రికెట్ కాదు కదా మేము ఫుట్బాల్ ఆడ క్రికెట్ ఆడుకుంటాం ప్లీజ్ రా మా మాకోసం ఆడరా కావాలంటే మ్యాచ్ అయిపోయిన తర్వాత మళ్ళీ మీరు క్రికెట్ ఆడుకోండా మేము ఆడమని చెప్తాం కదా పదండి రా

జాతనికి <laughs> <laughs> ఏంటి లాగేది అది ఈ లాగటం కాదు ఈడేదాన్ని గోదావరిలో లాగేశాడు చెప్పే సత్యన గుర్రానికి మూడు వేలు ఇస్తావా లేదని ఆ నానా కూడా చేస్తున్నాడు అసలు ఈ

మాస్టారు ఈడు చేసిన అల్లరి గురించి మీకు తెలియదు అండి పిల్లలు అన్నా అల్లరి చేయరా ఏంటి చెయ్యొచ్చు మాస్టారు కానీ చేసిన విలువ అల్లరు ఆ మూడు వేలు కావాలంటే నేను ఇస్తాను మిమ్మల్ని ఒక విషయం అడగాలి ఏంటండి ఈ ఊరు తరఫున ఒక ఫుట్బాల్ టీం తయారు చేద్దాం అనుకుంటున్నాను మీరు ఒప్పుకుంటే కిట్టుని అందులో ఆడిందాం అనుకుంటున్నాను బలేవారు మాస్టారు దానికి ఇంతలా అడగాల కనీసం ఏదోగా ఆటలో పడితేనే చదులుతుందేమో కావాలంటే పగలూ రాత్రి మీ దగ్గర ఏం కిట్టు ఆడతావా మీస్కెట్ బాల్ త్రోబాల్ క్రికెట్ బాల్ రబ్బర్ బాల్ బేస్బాల్ వాలీబాల్ అన్ని ఆడదా మాస్టర్ అన్ని బాల్ అక్కర్లేదు ఫుట్బాల్ ఆడితే చాలు ఓకే మాస్టర్ మీరు చెప్పారుగా ఆ ఫుట్బాల్ మాత్రం మాస్టర్ ఓకే వీళ్ళే మాస్టర్ ఆ ముగ్గురు వీళ్ళకంతా చెప్పాం వీళ్ళు ఆడడానికి ఒప్పుకున్నారు అయితే మీరు రేపు ప్లే గ్రౌండ్ ఓకే మనకి ఇంకా ప్లేయర్స్ ఎవరు దొరుకుతారో చూద్దాం అలా అబ్బాయిని చూస్తున్నారు ఆ కుర్రాడు మన పనికొస్తాడు ఆ కుర్రాడా అవును ఫుట్బాల్ ఆడేవాడికి కాళ్ళు బలంగా ఉండాలి రోజు మట్టి తొక్కుతాడు కాబట్టి కాళ్ళు బలంగా ఉంటాయి పదండి అడుగుదాం రండి రండి ఏటి కుండలు కావాలేటండే ఈ కుర్రాడు కావాలి ఏటండ ఏలకొలా ఉందా నేను కొడుకున్న పోనివాళ్ళు కనబడుతున్నాడు మీకు అయ్యో నేను అడుగుతుంది మీ కొడుకుని కొనుక్కోటానికి కాదు మరి ఫుట్బాల్ ఆడటానికి ఫుట్బాల్ ఆడాలా ఫుడ్ కోసం చేస్తున్నారు పని ఆపేసి ఫుట్బాల్ ఆడాలా ఫుట్బాల్ ఆ నాటికి పంపిస్తే ఇక్కడ పని ఎవరు చేస్తారా వేరే ఎవరినైనా పెట్టుకుంటే ఆ పనోళ్ళు పెట్టుకుంటా రోజు వంద రూపాయల వాళ్ళు ఎవరిస్తారండి నేను ఇస్తాను మీ కొడుకు మీ పనికి ఎంత అవసరమో నాకు తెలియదు కానీ నాటికం మాత్రం చాలా అవసరం ప్లీజ్ పంపించండి వాళ్ళ నుంచి ఆడుతుంటే ఆలోచిస్తాను అంటే ఏ ఆటకే కదా పంపించు తీసుకెళ్ళను బాబు బాగో ఆడించాడు కుర్రోడు మంది పనికి వస్తాడు